హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే రెస్టారెంట్ స్టైల్లో gobi 65ని చేసి చూపించబోతున్నాను. ఈ gobi 65 చాలా crispy చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చండి. చాలా చాలా సింపుల్ అనమాట. ఈ gobi 65ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ని ఈ విధంగా చిన్న చిన్న పువ్వులుగా కట్ చేసేసుకొని గోరువెచ్చని నీళ్ళలో కొంచెం పసుపు సాల్ట్ వేసేసుకొని ఈ పువ్వుల్ని దాంట్లో వేసేసుకున్నాను. ఎక్కడ పురుగులున్నా డస్ట్ ఉన్నా సరే ఈ వేణీళ్ళలో ఈ పువ్వులు వేసాం కనుక క్లీన్ అయిపోతాయండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత ఇలా జాలి గరిటెలోకి ఈ కాలీఫ్లవర్ పువ్వులన్నీ ఈ విధంగా నీళ్లు వంపేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి మొత్తం అంతాను. ఇదిగోండి, నేనైతే మొత్తం అంతా ఈ పువ్వుల్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి అరకప్పు గోధుమ పిండి, అరకప్పు వరకు కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి కూడా వేసుకోవచ్చండి గోధుమ పిండి బదులు. అలాగే gobi 65 crispy రావాలంటే 2 స్పూన్ల వరకు బియ్య పిండి వేస్తున్నాను. ఇక్కడ అర స్పూను మిరియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ వరకు ధనియాల పొడి, అర స్పూన్ పసుపు, అర స్పూన్ వరకు గరం మసాలా, 1 స్పూన్ వరకు సాల్ట్, అర స్పూన్ వరకు కారం, కొంచెం వంట సోడా అండి, పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వరకు వేసేసుకుని రెడ్ ఫుడ్ కలర్ 1 స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఇవన్నీ మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు తీసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలండి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇలా స్పూన్తో తీస్తుంటే రిబ్బన్లా పడాలన్నమాట, ఆ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసుకున్న కాలీఫ్లవర్ పువ్వులన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఇలా పిండిలోకి కాలీఫ్లవర్ పువ్వులు మొత్తం వేసుకున్న తర్వాత ఈ పిండిలోకి ఈ పువ్వులన్నీ కలిసేలాగా కింద నుంచి పైకి చేత్తో ఈ విధంగా కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్న తర్వాత చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ సరిపోయింది, పువ్వులకి చక్కగా పట్టింది పిండి అనేది. ఇలా కాలీఫ్లవర్ మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత మీకు పిండి కనుక పల్చగా అనిపిస్తే ఒక 4-5 స్పూన్ల వరకు గోధుమ పిండి కానీ కార్న్ఫ్లవర్ కానీ వేసుకోండి, కరెక్ట్గా సెట్ అవుతుంది. ముందుగా 2 స్పూన్ల వరకు బియ్య పిండి వేసాం కనుక ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదండి. ఎక్కువ బియ్య పిండి వేసారంటే gobi 65 అనేది గట్టిగా అయిపోతుంది. అందుకని గోధుమ పిండి కానీ కార్న్ఫ్లవర్ కానీ వేసుకోండి, సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకోవాలి. ఇక్కడ నూనె వేడి అనేది బాగా వేడిగా ఉండాలండి. ఇలా నూనె వేడైన తర్వాత మనం కలుపుకున్న కాలీఫ్లవర్ మిశ్రమాన్ని ఇలా పకోడీల కింద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలా వదిలేయాలండి. ఇలా ఒక నిమిషం దాటిన తర్వాత ఇలాగా గరిటతో స్లోగా టర్న్ చేసుకుంటూ వీటిని తిప్పుకుంటూ ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు మంచి కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, gobi 65 అనేది మంచి కలర్ వచ్చేసాయి కదా, అలాగే క్రిస్పీగా కూడా ఉన్నాయండి. ఇప్పుడు వీటిని ఒక జాలగరిటెలోకి తీసేసుకుందాము. వీటిని తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అలాగే మీకు ఈ gobi 65 అనేది ఇంకొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే కనుక మరొక నిమిషం పాటు ఎక్కువగా ఈ గోబీ 65ని వేయించుకోండి. చక్కగా కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి, రెండవసారి కూడా నేను ఈ గోబీ 65ని వేయించేసేసుకుంటున్నాను. అలాగే ఈ gobi 65 అనేది అప్పటికప్పుడు వేడి మీదనే తింటేనే చాలా బాగుంటుందండి. అలాగే మొత్తం అంతా ఈ గోబీ 65ని వేయించేసేసుకొని నేను ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అదే బాండిలో 2 స్పూన్ల వరకు నూనె వేసేసుకొని కొంచెం కరివేపాకు, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని సన్నగా చీలికలుగా వేసేసుకున్నాను. అలాగే దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు కారం వేసేసుకొని వీటిని కూడా వేయించేసేసుకుంటున్నాను. వేయించుకున్న తర్వాత మనం ముందుగా వేయించి ఉంచుకున్న గోబీ 65ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ చివర్లో ఉప్పు కారం ఎందుకు వేసానంటే మనం మొదట్లో పిండిలో ఉప్పు కారం వేసుకున్నాం కదా, అలాగే గోబీ 65కి ఉప్పు కారం సరిపోకపోతే ఇలా చివర్లో ఉప్పు కారం వేసేసుకొని ఈ విధంగా గోబీ 65ని వేయించేసేసుకున్నామంటే ఉప్పు కారం ఈ గోబీ 65 పట్టి మనం తినడానికి చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే చివర్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ గోబీ 65ని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకుందాము. ఇంతేనండి, రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉండే gobi 65 రెడీ అయిపోయింది. ఈ గోబీ 65ని సాంబార్ పెట్టుకున్నప్పుడు కానీ లేదా పప్పు రసం చేసుకున్నప్పుడు కానీ సైడ్ డిష్ కింద తినడానికి చాలా చాలా బాగుంటుందండి. అవేమీ అవసరం లేదనుకుంటే ఇలా ప్లెయిన్గా అయినా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ గోబీ 65ని ఒకటి విరిపి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా క్రిస్పీగా ఉంది. అలాగే నూనె అసలు పీల్చనే లేదండి. పిల్లలైతే ఈ గోబీ 65ని కొంచెం కూడా వదలకుండా మొత్తం అంతా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత సింపుల్గా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇంత టేస్టీగా కరకరలాడుతూ ఉండే ఈ గోబీ 65ని ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.